ఏంది బిడ్డ సడన్ వచ్చినావు? ఏమైంది బిడ్డ? ముఖం అంతా ఎట్లనో పెట్టింది. అల్లుడు రాలే బిడ్డ?
అల్లు లేడు, ఎవరు లేడు పో.
దీనికి ఏమైంది? ఏమైనా గొడవ పెట్టుకొని వచ్చిందా ఏంది? అల్లునితోనేమన్నా గొడవ పెట్టుకొని వచ్చినావా?
మళ్ళీ గొడవ అయిందమ్మా, ఆడు మళ్ళా తాగొచ్చిండే.
ఎట్లా బిడ్డ సర్దుకుపోవాలి, తాగిండంటే ఎట్లా చెప్పు?
ఏం సర్దుకుపోవడమ్మా, రోజు చెప్పి చెప్పి నా తలకాయ పోతుంది తాగకని చెప్పి చెప్పి.
మనమే సర్దుకోవాలనే, మొగోళ్ళు సర్దుకుపోతారా చెప్పు? అయినా అల్లుడు చేసేదే మురికి కాలువల పని, వాసనకు తట్టుకోలేక ఓ బొట్టు తాగిండు కావచ్చు. అయితే అలిగత్తవా బిడ్డ?
లేదమ్మా, రోజు ఇదే పని, రోజు తాగుడే, రోజు ఇదే. నాకు వద్దు పో అసలు, నేను పోనే పోను.
దీంతో ఎట్లనో ఏమో.
అన్న తల బాగా వస్తుంది, ఒక 9 డేస్ వస్తాను నేను.
తొందర రారా మరి, సార్ వస్తాడు.
తొందరనే వస్తా, 10 నిమిషాలు అట్లా ఇట్లా వస్తా. ఇప్పటికే 28 నైంటీలు అయినాయి, ఈ రెండు ఇస్తే 30 అయితే వేస్తామా?
పోయి.
ఒక 90.
ఓ నీ తాగుడు పాడువాడా, గిట్ల తాగితే గేమ్కి పిల్లని వాళ్ళు ఇస్తారు. సరే తాగితే నాకేంది కానీ ఈడు గిట్ల పైసలు ఇవ్వకపోవాలి, నేను సంగతి చెప్తా.
అమ్మా.
బయట బాగా బట్టలు పెట్టిన, మడత పెట్టుకో బిడ్డ, నేను వస్తాను కానీ.
సరే అమ్మా.
ఆ?
ఏం చేస్తున్నాడో ఏమో, తిన్నాడో లేదో.
చిట్టి.
అన్నా.
ఒక 90 రా.
తీసుకొస్తా. అని అన్నా, వదిన పోయిందట.
అవునురా, పోయిందిరా, నా మీద అలిగిపోయింది.
ఇట్లయితే ఎట్లా అన్నా?
ఇలా పప్పు ఉన్నదా? గడ చెట్టు కొట్టినరా, చెట్టు కొట్టిన వాళ్ళే పైసలు ఇచ్చింది, కొంచెం తాగుదామని.
అవునన్నాక పొట్టు ఎటు పోతాను కనబడతలేడు. నా దగ్గరనేమో ఉద్దర పెట్టిండు, అక్కడ పోయేమో తాగుతాడట పైసలు ఇచ్చి. ఇట్లా చేస్తే ఎట్లా చెప్పాను? ఇదేమన్నా కరెక్ట్ పద్ధతేనా?
ఇస్తారా పైసలు? మాకు ఇంకా పల్లె పైసలు, 5 నెలల జీతం ఆగింది.
అక్కడ కలిసినప్పుడు అడుగుతేనేమో పైసలు వల్లే అంటాను, మరి ఆడనేమో పైసలు పెట్టి తాగబెట్టి ఇట్లా చేస్తే ఎట్లా చెప్పన్నా?
ఇస్తాడు ఇస్తాడు, ఆడు చెప్తా దానికి ఇప్పుడు ఆడు ఇద్దరు ఒకటికాడ పని చేసినాం అని చెప్తావు నేను.
ఇయ్యమని చెప్పు, లేకపోతే అంత ఆడ తీస్తా చెప్తాన్నా. ఇట్లా చేస్తే.
సరేరా.
ఏంది బిడ్డ, రోజు అల్లునితో లొల్లి పెట్టుకొని అవ్వగారింటికి అలిగత్తే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు? అట్లా వస్తారా బిడ్డ?
ఒక్కరోజు అంటే ఏదో అనుకోవచ్చమ్మా, రోజు ఇదే పని, రోజు సాయంత్రం తాగత్తాండు. నేను ఎన్నిసార్లు చెప్పినా వింటలేడు.
బయటోనికి ఇస్తే ఈ రోజులు మంచిగా లేదు, ఇవాళ రేపు ఆడపిల్లల్ని నానా హింసలు పెట్టి ఎన్నో బాధలు పెడతాందని చెప్పి ఇవన్నీ ఆలోచించే ఆడబిడ్డ కొడుకు ఇంట్లోడు కదా, మంచిగా చూసుకుంటాడు, మున్సిపాలిటీ పని అయితే ఏందనే కదా బిడ్డ ఇచ్చింది. అయినా ఇంటి పక్కకో ఇంటి ముందటనో వాసన వస్తేనే మనం కొంగడ్డు పెట్టుకొని ఉంటాం. అటువంటిది 4 గంటల రాత్రి లేచి మోరీలెత్తి ఊడ్చి రోడ్ల మీద చెత్తెత్తి ఎన్నో బాధలు పడతాండు. అలాంటోడు యాష్టపడి రాత్రి నిద్ర చాలక తెల్లారి పగలు మోరీలు ఎత్తలేని ఆష్టపడి ఏం చేస్తాడు బిడ్డ? కొంచెం మందు తాగుతాడు. తాగినంత మాత్రాన్నే భర్తకు చెప్పుకోవాలి కానీ నువ్వు గిట్ల అలిగత్తే ఏమనుకుంటారు చెప్పు? పిల్లగాడు ఒక్కడు ఏమవుతాడు? పరాయోడా బిడ్డ, నీ మేనత్త కొడుకు. అట్లా అంటే ఎట్లా బిడ్డ?
కాదమ్మా, అప్పుడు మున్సిపాలిటీ పని అంటే ఏదో మంచి రాసే జాబ్ అనుకున్నా, ఇట్లా కాలువలు తీసి చూడన్నా తెలియదు.
కాలువలు తీసినా తీయకపోయినా ఏదైనా మున్సిపాలిటీ పని అంటే మంచిదే. ఏం చేస్తాం బిడ్డ, పరాయోడైతే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇత్తా, పరాయోనికి ఇత్తా. రేపు ఏం చేసినావు? నా ఓడు, నా ఆడబిడ్డ కొడుకు, నా ఇంట్లో మనిషి అనే కాదు బిడ్డ, మున్సిపాలిటీ పని అయినా ఇచ్చినావు. మున్సిపాలిటీ పనికి తక్కువనే ఇస్తానావు బిడ్డ నువ్వు, దానికి ఉన్న విలువ దానికి ఉంటుంది. కానీ అల్లుడు 4 గంటల రాత్రి బాగా ఇబ్బంది పడతాడు బిడ్డ, నిద్ర లేక. నువ్వు బాధపడొద్దు.
కాదమ్మా, జీతాలు వచ్చుడే 3 నెలలకు 4 నెలలకు ఒకసారి రావట్టే. అప్పులు అవుతున్నాయి, చెప్పి చెప్పి తలకే అవుతుంది. అప్పుల వాళ్ళందరూ ఇంటికి వస్తారు, ఈయననేమో చెప్పు తింటలేడు, జీతం ఏమో సరిపోతలేదు. ఇప్పుడు అంటే ఇద్దరం కాబట్టి సరిపోయింది, రేపు పిల్లలు అయితే ఎట్లుంటుంది చెప్పు, నువ్వే చెప్పు.
సరే బిడ్డ, నేను అల్లుడిని పిలిపించి మందలిచ్చి మాట్లాడతా. అయ్యా తాగకని చెప్తాం, నువ్వు పోవాలే బిడ్డ.
సరే అమ్మ, అట్లయితే పోతా కానీ ఈ లొల్లి పెడితే మాత్రం నేను అసలుకే పోను. ఈ తాగుడు ఈ లొల్లి ఇట్లా ఉంటే నేను అసలుకే పోను.
అట్లా అనొద్దు బిడ్డ, పరాయోడైతే 10 మందిలో పెడతాం, ఆడబిడ్డ కొడుకును 10 మందిలో పెడతామా చెప్పు? సర్దుకోవాలి, మాట్లాడతాం, పిలిపిస్తా. అల్లుడు మంచోడు, ఏం కాదు బిడ్డ, పోవాలే, నేను పిలిపిస్తావు, సరేనా?
నాకు ఒక 90 కావాలి.
నీ నైంటా మొన్నటి పైసలు పట్టుకొని రాపో, మా ఇత్తా గాని.
ఒక జీతం బల్లే ఇప్పుడు రేపు ఎల్లుండో పడుతుంది అట.
రోజు రోజు గిదే ముచ్చట చెప్పుకుంటా పోతున్నావు.
ఒక 90 రేపు ఒక 5 నెలల జీతం పడుతుంది. జీతం పడ్డాక తీసుకొచ్చి ఇచ్చేస్తా నీకు.
ఏహే చాలు చాలు కానీ పో, తేపో, ఎప్పుడు ఇదే ముచ్చట చెప్తాను.
ఒక 90 దేపో ఫస్ట్.
90 లేదు గింటి లేదు, నువ్వు నడి నుంచి.
తేపో తేపో ఇత్తా అనుకో ఇత్తా.
5 నెలల జీతం 5 నెలల జీతం అని రోజు గిదే చెప్తాను, అది వాడేది లేదు పోయేది లేదు.
రేపే రేపే ఎల్లుండో పడుతుంది అట, నీకు తీసుకొచ్చి ఇస్తే ఇంకేంది. ఒక 90 దేపో ఫస్ట్, తలకాయ బాగా నొత్తాను పో. ఇదేదో 90 అని 90 ఇచ్చినాక దీని సంగతి చెప్తా ఇక. దీనికి ఎట్లా రూపాయలు ఇస్తానో చూస్తా ఇక.
ఇక తీసుకో.
ఇంకొక 90
ఇంకోట. ఏహే
జీతం పడడానికి ఇచ్చేస్తా పైసలు. ఇంకొక 90.
ఏడదలిగినవా పొద్దున పొద్దున నాకు.
ఇగో తీసుకో. ఇది ఎన్నో 90 ఎరికేనా?
నీకు తెలియదా?
ఇది 30 90.
ఓకే.
ఇప్పుడు ఇట్లా పైసలు ఇవ్వలేదనుకో, ఉల్లిగడ్డ పొట్టు ఎట్లా వస్తారు తెలుసా? అట్లా వస్తా నీ శరీరాన్ని. అర్థమవుతుందా?
వీడు 90 కని వేయండి, ఇంకా అత్తలేడు. మా సార్లు ఏమో చెకింగ్ చేస్తాను.
ఏమేం బాబు, ఎక్కడ పని అక్కడనే ఉన్నది, ఆరాంసగా కూర్చున్నావు. మీ వాడు ఏడు ఎటు పోయిండు?
వస్తారు సార్, బయటికి వేయండు.
రమ్మను. ఇదంతా అక్కడే ఇక్కడే అక్కడనే ఉన్నది అంత చెత్త. నేను మళ్ళీ వస్తా, పని అయితే ఎవరు ఖాళీగా కూర్చోకూడదు.
సరే సార్.
మున్సిపాలిటీ అయినా మున్సిపాలిటీ అయినా అని అల్లుడిని అంటాను బిడ్డ. 4 రోజులు వాళ్ళు రోడ్లు ఉడవక మోరీలు తీయక ఎక్కడిదక్కడ పెడితే ఊరంతా కంపులేసిపోతుంది. నీకేమెరక బిడ్డ, వాళ్ళు చల్లగా ఉండేపటికనే ఇవాళ మనం ఊరంతా శుభ్రంగా కనబడుతుంది. వాళ్ళను అందరూ దేవుళ్ళని మొక్కుతాండ్రు బిడ్డ. నువ్వేమో ఆయనను చూసి మున్సిపాలిటీ అయినా అని అంటాను వాళ్ళని. ఛీ, ఏం బిడ్డవో ఏమో.
బాబు ఏం చెత్త తీస్తారు? నాలీల చెత్త అంతా అట్లనే ఉంటుంది.
తీస్తాం, మంచిగానే తీస్తాం కానీ
ఎట్లన్నా నాలీలు అందరు అట్లనే ఉంటున్నాయి.
గాడుపు పడుతుందమ్మా, మంచిగా తీస్తాను, తీసే కాడికి మంచిగా తీస్తాను. రెండు ఛాయలు అయితే పెట్టుకుంటారా పోరు.
సరే తెస్తా.
మీ ఆడబిడ్డ మీ అత్త ఇట్లా మంచిగా చూసుకుంటారు కదా బిడ్డ నిన్ను.
మంచిగానే చూసుకుంటారమ్మా. ఈయన కూడా మంచిగానే చూసుకుంటాడు.
మీ ఆడ
ఒక గీ తాగుడు ఏమంటే నాకు నచ్చుతలేదు అస్సలు.
ఇక తాగను ఎవరు బిడ్డ, వెనకట మీ నాయన కూడా తాగందే పని చేసినాడు బిడ్డ, నేను చదువుకోలేదా అన్నీ?
అవి వెనకటి రోజులమ్మా, ఇప్పుడు రోజులు మారినాయి, కొంచెం మనుషులు మారాలి.
అయ్యో నీకు ఏమెరక నేనా పిచ్చి తల్లి. అయినా అల్లుడు మంచోడు, నువ్వు ఇంకా అర్థం చేసుకుంటలేవు. నెలకో 3 నెలలకో 2 నెలలకో జీతం అయితే నీ చేతిలో పెడతాడు కదా బిడ్డ.
పెడతాడు కానీ ఏం లాభం, అన్ని అప్పులు కట్టడే సరిపోతుంది. ఇక మిగిలేటట్టు ఎక్కడున్నాయి?
ఎలా తీసుకోవాలి గట్ల అంటే ఎట్లా బిడ్డ? నాయన లేడు, నేను ఒక్కదాన్ని ఎంతగానో మనిషి ఎత్తా చెప్పు. ఏదో చదువుకోవాలి, మరొక అదృష్టం ఎట్లుంటే గట్ల అనుకోవాలి. మీ ఆడబిడ్డ అత్తగారింటికి పోతుందా మంచిగా?
పోతాను.
పిల్లలు మంచిగా ఉన్నారా? ఆమె పిల్లలు మంచిగా చూసుకుంటారా నేను నచ్చినప్పుడు మీ ఆడబిడ్డ బిడ్డలు?
మంచిగా ఉన్నారు. మంచిగా చూసుకుంటారు, మంచిగా మాట్లాడతారు. నా దగ్గరే ఉంటారు అత్తమ్మ అత్తమ్మ అని.
సరే, ఇంకేం కావాలి బిడ్డ? ఆడబిడ్డ మంచిగా చూసుకుంటుంది, అత్త మంచిగా చూసుకుంటుంది, పిల్లలు నీ దగ్గరనే ఉంటారు, అల్లుడు మంచోడు, ఇంతకంటే ఇంకేం కావాలి బిడ్డ? ఏదో అమ్ముతేమంత బొట్టు తాగినందుకు గింత చేసి అలిగొత్తావు. పాపం పొలగాడు తింటాడో తింటలేడో ఎట్లా బిడ్డ గట్ల అనుకుంటే?
మున్సిపాలిటీ వాళ్ళకు ఎన్ని బాధలు ఉన్నాయో నీకు ఏమెరక బిడ్డ, ఇంకా జీవితంలో ఏమనుభవించినావు చూస్తే తెలుస్తుంది. 4 గంటల రాత్రులు లేచి పాపం వాళ్ళు చెత్త చెదారం ముక్కుకు మాస్క్ పెట్టుకోకుండా పనిచేస్తారు. మనం గింతంత వాసన రాగానే ఓ అని పొంగులు పెట్టుకుంటాం. అర్థం చేసుకోవాలి ఏదైనా, సరేనా?
సరే అమ్మ.
ఇగో గ్లాస్ ఏదిరా?
గ్లాసులో అట్టనే కొట్టు ఇక.
ఇట్లా కొట్టానా?
అట్టనే కొట్టు. నేను పడుకుంటా, నాకు తలకాయ నొత్తాను.
వస్తుంది కదా, చిన్నగా పని చేయాలి, టైం అవుతుంది, పోదాం ఇంటికి పోదాం.
ఏమైంది ఆయనకి? ఏమైంది?
తలనొత్తాను సార్, పడుకున్నాడు.
లేపా లేపు.
అడుగు సార్ వచ్చింది. నమస్తే సార్.
ఏమైంది?
తల నొత్తాను సార్.
మీరు పని చేయడానికి వచ్చిరా పడుకోవడానికి వచ్చిరా? తాగి పని చెప్తారా మీరు? దాని వాసన వస్తుంది.
వెళ్ళేసి
చెప్తుంటలేరు. ఎక్కడ నాళ్ళు అక్కడ సారి చెప్తాము, పెద్ద సారి చెప్తాము ఈ సంగతి.
చెప్పి చెప్పి లాస్ట్కి వస్తాను ఇంకా. అబ్బాబ్బాబ్బా, వీడి తాగుడు గంగలోను మళ్ళా తాగొచ్చిండు. చెప్పి చెప్పి నా తలకాయ పోతాంది. తాగి తాగి తలకు పోసుకుంటాడు కదా. ఆగు, ఇయ్యాల నీ సంగతి చెప్తా. నువ్వని ఉండాలి, నేనని ఉండాలి. ఏమైంది, ఏం చేస్తానో వినబడతలేదా? పిలుస్తా అంటే ఇంత సోయలేదు, ఎంత మొద్దు నిద్ర పోతాడు చూడు. ఎంత పని చేస్తే ఏం లాభం? ఈ తాగుడు ఏబట్టి మొత్తం ఉన్న విలువంతా పోతుంది నీతోని. చీ, నలుగురిలో పోలేకపోతాను నిన్ను ఈ తాగుడు ఏబట్టి. నీ మొగడు తాగుతాడు, నీ మగోడు తాగుతాడు అంటే నాకు మస్తు ఇజ్జత్ అనిపిస్తుంది.
ఏ
మళ్ళీ అంటాడు మొద్దు అన్నట్టు. ఏమైంది?
నేను తాగలేదే.
తాగలే, నేనే తాగొచ్చిన. తాగి ఊక్కుంటా వచ్చి ఇలా అన్నది కాక ఇంకా తాగలే అంటానవా? సిగ్గులేదు కొంచెం కూడా? పెళ్ళాన్ని కష్టపెట్టద్దని ఏం లేదు, ఎప్పుడు తాగుడే, ఎప్పుడు లొల్లే నీతో నాకైతే. ఛీ, ఇంత సుఖం లేదు నిన్ను చేసుకున్న కానుంచి. అసలు నీ దగ్గర ఉండనే ఉండపో. పోతాను కానీ.
ఏయ్, నేను పోతున్నా మా అమ్మోళ్ళ ఇంటికి. అలా పప్పు చేసిన అన్నం ఉన్నది తిని సావు. నేను అసలు రానే రాను పోయా. ఏమన్నా చేసుకో, ఇలాంటి ఉండుడే ఎక్కువ అసలు ఇన్ని రోజులు. నేను కాబట్టి అంటే
కళ్ళు తాగద్దు తాగద్దు అనుకుంటున్నా, ఇవ్వలొక్కలు తాగిపిస్తాను, తాగుడైతాను. ఇక కళ్ళు తాగా నేను, ఇక నా పిల్లని పోయి తెచ్చుకుంటా. ఈ అవ్వ ఈ కళ్ళు చేయబట్టి నా సంసారం పోతుంది.
అగో అల్లుడు వస్తాండు బిడ్డ. బాగున్నావా బిడ్డ?
బాగున్నా అత్తమ్మ.
అమ్మ గిట్ల అందరు మంచిగా ఉన్నారా?
మంచిగా.
కాలు కడుక్కొచ్చుకో బిడ్డ.
సరే అత్తమ్మ.
రాధా, బాబాకు మంచినీళ్ళు తీసుకురా బిడ్డ.
సరే అమ్మా.
పనికి పోతానవా బిడ్డ?
చేస్తాను అత్తమ్మ, డ్యూటీ మీదే వస్తానా.
ఏంది బిడ్డ, రాదేమో అలిగొచ్చింది. ఏంది బిడ్డ అంటే రోజు మందు తాగొత్తాండమ్మా అని ఏడుస్తుంది. ఇట్లయితే ఎట్లా చెప్పు?
నీకు తెలియంది ఏముంది అత్తమ్మ, నేను చేసే పని అలాంటిది. ఏదో మొన్న మల్లేష్ అన్న చెట్టు కొట్టమన్నాడైతే మందు ఆపిచ్చిండు. ఆ రోజు బాగా మందు అయింది. ఐదు కాక మళ్ళీ పక్క పొంటోడు ఆ దోస్తుగాడు కలిసిండు, ఇక ఆ మందు అయింది. ఆ రోజు వచ్చిన
అది కాదు బిడ్డ, నీ పని మంచిది కాదు, గలీజు పని అని నాకు కూడా తెలుసు. కానీ రోజు తాగొత్తే నీ ఆరోగ్యం ఏం కావాలి? నువ్వేమో ఒక్కరోజే తాగొచ్చినా అంటాను, రాదేమో రోజు తాగొత్తాడు అమ్మా అని అంటుంది. నేను ఎవరి మాట వినాలే చెప్పు?
నేను రోజేం తాగుతలేను అత్తమ్మ,
అమ్మ ఓ గిట్లనే అంటాడే, రోజు తాగే వస్తాడు.
ఆ రోజు చెట్టు కొట్టిండే మల్లేష్ అన్న వాళ్ళ ఇంటికాడ.
లేదమ్మా, రోజు ఏదో ఒక కారణం చెప్తాడు. ఇక తాగనని చెప్పమాను, బంద్ చేస్తానని ఒప్పుకోమను.
చెప్తాండు కదా బిడ్డ, ఎవరో దోస్తాట మల్లేష్ అనట ఆయన తాగిపిచ్చిండట. నువ్వు కూడా గంత మొండిగా ఉండొద్దు, ఆయనను అర్థం చేసుకొని మెదిలాలి బిడ్డ. ఎప్పటికి తాగుతాడా చెప్పు.
నేను తాగనే ఇక కళ్ళు, నేను తాగా, సరేనా? ఇంటికి పోదాంపా.
దాన్ని బాధ పెట్టకు, దాంది కూడా చిన్న మనసు, తండ్రి లేని పిల్ల, ఏదో మేనరికం కదా నేను అని ఇచ్చిన. దాన్ని ఎట్లనన్నా చేసి కొంచెం మందు బంద్ చేసుకొని ఇద్దరు మంచిగా కలిసిమెలిసి ఉంటే ఈ ముసలితనానికి నాకు సంతోషం బిడ్డ. ఇక నువ్వేమన్నా అనుకో.
సరే అత్తమ్మ, నేను కళ్ళు తాగా ఇక్కడ నుంచి, సరేనా? వెళ్దామ్మా.
నాకెవరున్నారు బిడ్డ, మీరు తప్ప. ఈ పూటకుండి రేపు నిమ్మలంగా పోండి బిడ్డ.
సరే అత్తమ్మ. రాదా, నేను పోయి చికెన్ తీసుకొస్తానే, సరేనా?
దీనికైతే ఏం తక్కువ లేదు.
ఏవో.